శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణపతయే నమః. దీపం వెలిగిద్దాం. ఓం శ్రీ దీపదేవ్యై నమః. అక్షింతలు పువ్వులు సమర్పించి నమస్కరించుకుందాం. అనంతరం కలసం ఏర్పాటు చేసుకుందాం. దీనికి ఒక చిన్న చెంబు లేదా అందుబాటులో ఏ వస్తువు ఏది ఉంటే అది పాత్ర తీసుకొని దాంట్లో జలాన్ని నింపి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పరిమళ ద్రవ్యాలు మనకు అందుబాటులో ఏముంటే అవి, యాలకులు, పచ్చకర్పూరం సమర్పించి దాని మీద మన చేతిని ఉంచి మూడుసార్లు ప్రణవాన్ని జపం చేద్దాం. ఓం ఓం ఓం. అనంతరం ఓం శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి. గణపతిని మన హృదయంలో ధ్యానించాలి. అంటే ఆ స్వామివారి రూపం మన హృదయ పలకం మీద ఉండాలి. ఆ తర్వాత అదే గణపతిని మనం అర్చించడానికి వీలుగా, హృదయంలో ఉన్న స్వామిని మనం అర్చించలేం కాబట్టి ఆయన్ని తీసుకొచ్చి పీట మీద కూర్చోబెట్టుకుంటున్నాం. అందుకని ఆయనకి ఆవాహన చెప్తాం. ఓం శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని అక్షింతలు సమర్పిస్తాం. హృదయంలో ఉన్న స్వామి పీట మీదకి వచ్చి కూర్చున్నారు. ఓం శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అంటూ అక్షింతలు సమర్పిద్దాం. ఇక్కడ స్వామివారికి ఇందాక పిలిచాం కదా, ఆ పీఠం కాకుండా మరో ఉచిత ఆసనం వేసి నమస్కరించుకుంటాం. ఓం శ్రీ మహాగణపతయే నమః పాదయో పాద్యం సమర్పయామి. స్వామివారి యొక్క పాదాలు కడుగుతున్న భావనతో ఆ కలశంలో ఉన్న జలాన్ని స్వామివారికి సమర్పిస్తాం. సమర్పించడం అంటే కలశంలో జలాన్ని పుష్పంతో స్వామి పాదాలకు సమర్పిస్తాం. ఓం శ్రీ మహాగణపతయే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. స్వామివారి యొక్క చేతులకు జలాన్ని సమర్పిస్తాం. కలశంలో ఉన్న జలాన్ని పుష్పంతో సమర్పిద్దాం. ఓం శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. మూడు సార్లు స్వామివారికి కలశంలో ఉన్న జలాన్ని పుష్పంతో లేదా తమలపాకు, ఉద్దరేణి అంటే స్పూన్తో చూపిస్తాం. తర్వాత శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి అంటూ స్వామివారి మీద జలాన్ని పుష్పంతో చల్లుతాం. సంప్రోక్షణ అంటారు. ఆ తర్వాత స్వామివారికి వస్త్రం సమర్పణ చేస్తున్న భావనతో అక్షింతలు. శ్రీ మహాగణపతయే నమః వస్త్రం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి. గంధంలో పుష్పాన్ని అద్ది స్వామివారి చెంత ఉంచుతాం. శ్రీ మహాగణపతయే నమః హరిద్రాచూర్ణం సమర్పయామి.
పసుపు. శ్రీ మహాగణపతయే నమః. కుంకుమాణిం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. ఇక్కడ పుష్పాలు సమర్పిస్తూ స్వామివారికి అర్చన చేద్దాం. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః అంటూ స్వామివారికి పుష్పాలు సమర్పించి అనంతరం ధూపాన్ని వెలిగించి శ్రీ మహాగణపతయే నమః ధూపం సమర్పయామి. అక్కడే ఉన్న దీపాన్ని చూపించి శ్రీ మహాగణపతయే నమః దీపం దర్శయామి. అక్కడ మనం ఏర్పాటు చేసుకున్న పండు కానీ బెల్లం ముక్క కానీ ఉంటే స్వామివారికి నైవేద్యం. శ్రీ మహాగణపతయే నమః నైవేద్యం సమర్పయామి అంటూ కలశంలో జలాన్ని చల్లి, అంటే సంప్రోక్షణ అంటారు, సంప్రోక్షణ చేసి నైవేద్యం చూపిద్దాం. అనంతరం తాంబూలం ఏర్పాటు చేసుకున్నట్టయితే శ్రీ మహాగణపతయే నమః తాంబూలం సమర్పయామి. అనంతరం కర్పూర నీరాజనం, కర్పూరం వెలిగించుకొని శ్రీ మహాగణపతయే నమః కర్పూర నీరాజనం సమర్పయామి అంటూ స్వామివారికి నమస్కారం చేసుకుందాం. తప్పులుంటే మన్నించు స్వామి, నాకు నీ పూజ చేసుకునే అవకాశాన్ని మరింతగా ఇవ్వు, ప్రశాంతతనివ్వు అని మన మనసులో కోరిక చెప్పి నమస్కారం చేసుకుందాం. స్వామివారి పాదాల వద్ద ఉన్న ఒక పుష్పాన్ని తీసుకుని ప్రసాదంగా స్వీకరిద్దాం. ఇక స్వామికి నైవేద్యం పెట్టడానికి మనం ఒక చిన్న బెల్లం ముక్క కానీ, రెండు ఎండు ద్రాక్ష కానీ, ఏవో ఒకటి బాదం పప్పులు, గోడంబి అలా ఏవి ఉన్నా కూడా రెండు పలుకులు నైవేద్యం పెట్టి నమస్కరించుకుందాం. ఇక ఇలా మనం ఒక నెల రోజులు పూజ చేస్తూ ఉంటే మనకు భగవంతుడు మరో ఐదు నిమిషాల సమయాన్ని కేటాయించగలిగే శక్తిని ఇస్తారు. అప్పుడు మనము ధూపానికి, దీపానికి, స్వామివారికి సమర్పించేటప్పుడు చిన్న చిన్న మంత్రాలను జోడించి మరింత తృప్తిగా స్వామివారి ఆరాధన చేసుకునే అవకాశాన్ని మనకిస్తారు. అంతేకాదు, ఇప్పుడు మనం ఎలాగైతే గణపతి పూజ చేశామో అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి నామాన్ని చేర్చుకుని లక్ష్మీదేవి పూజ, లలితానామాన్ని చేర్చుకుని లలితా పూజ, ఏ దైవానికైనా పూజా విధానంలో చిన్న మార్పు, నామాన్ని మార్చుకుని చేసుకుందాం. శ్రీ లలితాదేవి నమః పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ సరస్వతీదేవి అయి నమః పాదయో పాద్యం సమర్పయామి. ఇలా నామం మాత్రమే మారుతుంది. దైవారాధన అత్యంత శక్తివంతమైనది. మనలో నిగూఢంగా దాగి ఉన్న శక్తిని బహిర్గతం చేస్తుంది. మనకు అన్ని విషయాలలో విజయం కలిగేలా చేస్తుంది. అందుకని పిల్లలంతా కూడా ఈ పూజా విధానాన్ని ఆచరించాలని, దైవానికి దగ్గరవ్వాలని కోరికతో అత్యంత లఘువుగా సూక్ష్మంగా ఈ పూజా విధానాన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈ పూజ కూర్చుని చేసుకోవడానికి సమయం లేని వారు మానసికంగా కూడా వీడియో ఆన్ చేసుకుని కళ్ళు మూసుకుని ఆరాధన చేసుకోవచ్చు. మనం క్రియారూపకంగా ఎంత ఫలాన్ని పొందుతామో మానసికంగా చేసినా కూడా అంతే ఫలాన్ని భగవతి భగవంతుడు మనకి ప్రసాదిస్తారు. ఈ పూజా విధానం మీకు అనుకూలంగా ఉన్నట్టయితే నాకు మెసేజ్ చేస్తే నేను పది నిమిషాలతో మరో పూజా విధానం కొన్ని మంత్రాలను జోడించి మీకు అందివ్వడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.